Taarak Mehta ka Ooltah Chashmah.
ఈ సినిమా వాళ్ళకి టైం మెయింటైన్ చేయడమే రాదనుకుంటా.
అంకుల్ ప్రశాంతంగా ఉండండి. ఎంత వెయిట్ చేస్తే అంత మంచి రిజల్ట్ వస్తుంది మనకి.
వెనక జరగండి, వెనక జరగండి, మేడం గారు వచ్చేస్తున్నారు, వెనక జరగండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బ్రేకింగ్ న్యూస్, రాజు విరాని గారు తీస్తున్న ఈ పోలీస్ స్టోరీ అనే సినిమాలో నటిస్తున్నటువంటి హీరోయిన్ సెట్ లోకి అద్భుతంగా ప్రవేశించారు.
జై హింద్. నా కాలు ఎవరో తొక్కేశారు. అబ్బా అయ్యా.
అరే ఏం చేస్తున్నావయ్యా నువ్వు?
సారీ.
Daya గారు, కాంటెస్ట్ లో గెలిచి మీరు రాజు వీరాని లాంటి అద్భుతమైన డైరెక్టర్ సినిమాలో ఛాన్స్ కొట్టేశారు. మీరు నర్వస్ గా ఉన్నారా?
పోలీస్ వాళ్ళు టెన్షన్ పడరు, వాళ్ళు టెన్షన్ కే పెన్షన్ ఇస్తారు.
Thank you uncle. Oh wow, thank you.
Yummy uncle, ఇది నా దగ్గరే ఉండనివ్వండి. అరే
అరే వా, స్నాక్స్.
అంకుల్ ఆగండి, నేనిస్తాను. అంకుల్,
ఈ సీన్లో విలన్ బైక్ మీద పారిపోతూ ఉంటాడు. మీరు తన్ని ఈ గుర్రం మీద వెళ్ళి తన్ని చేస్ చేయాలి. అప్పుడు డైలాగ్ చెప్పాలి. అర్థమైందా?
నాకు చిన్నప్పటి నుంచే గుర్రం ఎక్కాలన్న కోరికుండేది. గుర్రం ఎక్కి డైలాగ్ చెప్తే అదిరిపోతుందంతే.
బెస్ట్ ఆఫ్ లక్ దయావదినా. Lights, camera, action.
ఒరే పప్పు ట్యూబ్లైట్, నీ బైక్ హార్స్ పవర్ కన్నా ఎక్కువ పవర్ నా హార్స్ లో ఉంది. పదపమ్ము.
పద పమ్ము. కలాస్.
అమ్మా, గుర్రం పరిగెత్తడానికి దాని పొట్ట మీద తన్నాలి.
కలాస్.
దయా వదినా, దయచేసి నన్ను వదిలేయండి. అబ్బా, సంతోషం, నా గుడికేమీ కాలేదు.
యాక్షన్!
పద పమ్ము.
అయ్యో, ఏం చేస్తున్నారు Daya వదినా? గుర్రంతో ముందుకు వెళ్ళిపోయారేంటి? అయ్యో, కాలితో తన్నకూడదు.
పద పమ్ము. పప్పు ట్యూబ్ లైట్, నేను వచ్చేస్తున్నాను.
ఇలా అయితే 10 సంవత్సరాలైనా ఈ సినిమా కంప్లీట్ అవ్వదు. దయావదిన, ఇంకొక టేక్ చేయాల్సి ఉంటుంది. అది కెమెరా ఆఫ్లో ఉంది.
మరేం పర్వాలేదు రాజుగారు, నాకు చాలా సరదాగా ఉంది.
నాకు కూడా.
పద పమ్ము. అయ్యో అమ్మా, దుర్గమ్మ.
Daya,
సార్, తను ఫ్రేమ్లోకి వచ్చేసాడు. ఈ షాట్ కట్ చేసేయమంటారా?
వద్దు, షూట్ చేస్తూనే ఉండు.
Daya!
నేను మళ్ళీ పాము మీదకి వచ్చేసాను.
అయ్యో Daya, Daya నన్ను కూడా కాపాడు Daya.
అయ్యో ఏమండి?
Daya!
అయ్యో ఏమండి, మనం ఎలాగోలా తప్పించుకున్నాం.
అవుందయ్యా, కానీ ఇప్పుడు మనం కిందకి ఎలా దిగుతాం చెప్పు? అయ్య బాబోయ్, పాము పాము Daya, పాము, పరిగెత్తు. చూస్తావేంటి Daya, పరిగెత్తు పరిగెత్తు. అయ్యో, ఓరి నాయన, అమ్మో, అయ్యో, ఎవరైనా కాపాడండి మమ్మల్ని, కాపాడండి.
టెన్షన్ పడకండి నాన్న, Tappu వచ్చేసాడు.
అమ్మా,
Thank you Tappu బాబు. చాలా సరదాగా ఉంది రాజుగారు, మీరు కూడా ట్రై చేయండి హార్స్ రైడింగ్.
పదండి, నెక్స్ట్ షాట్ రెడీ చేయండి.
Madam madam, autograph autograph please madam, madam madam autograph.
Daya,
<laughs>
అయ్యో, ఈ దయావదిన ఇప్పుడు లిప్స్టిక్ ఎందుకు పెట్టుకుంటుంది? దయావదిన, మీరు ఆ తాడు సాయంతో కిందకి దిగాలి. ఆ మధ్యలో ఉన్న డాగీని కాపాడాలి.
ఆ రాజుగారు, మీరేం టెన్షన్ పడకండి. టామీ బాబు, ఇదిగో నేను వచ్చేస్తున్నాను.
యాక్షన్!
అదిరిపోయింది, అదిరిపోయింది. అరే,
Taarak Mehta ka Ooltah Chashmah.